Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి బస్సులో ఉన్నాను అనుకుంటున్నారా? సో నేనైతే ఇప్పుడు వైజాగ్ అయితే వెళ్తున్నాను. ఈ వైజాగ్ అనే క్యాంప్ వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనేసి మొత్తానికైతే బయలుదేరిపోయాను. ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడా మా అమ్మ వాళ్ళ వీధిలో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళైతే విజయవాడ వెళ్తున్నారు. ఇలా కలిసారనమాట. సో అందరం అయితే ఇలా సరదాగా అయితే ఇంక జర్నీ అయితే చేస్తున్నాము. నేను ఇలా వీడియో తీస్తుంటే వెనకతలు కూర్చుండే అత్త వచ్చేసి వాళ్ళ పాప కూడా నా వీడియోస్ చూస్తుందంట. సో అందుకోసం ఇంకా వీడియో తీయి, మనీషా కూడా చూస్తుందని చెప్తుంది. సో అవునా అనేసి ఇంక సరదాగా నవ్వుకున్నాము. ఇంకైతే టిఫిన్ చేయడానికి బస్సు అయితే ఆపారు. ఇంకా అక్కడైతే టిఫిన్ చేస్తాము. బట్ నేనైతే ఇక్కడ ఆరెంజ్ అయితే తింటున్నాను, ఎందుకంటే నాకు బస్సు పడదనమాట. సో వామిటింగ్స్ అనేవి అయిపోతాయి. ఇక్కడ నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది కదా జర్నీ చేసి ఎలా అయిపోయాను అనేసి. ఇంకైతే మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. సో ఫంక్షన్ హాల్కి ఎవరింటికి వచ్చాను, ఎక్కడికి వచ్చాను అయితే చెప్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఫుల్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని నమ్మకంతో నేనైతే వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. సో మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని అనుకున్నాను. సో వీడియో చూసే ముందైతే ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. సో నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చానంటే మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడిది అయితే మ్యారేజ్ ఉంది. ఇతను వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట, నాకు అన్నయ్య అవుతారు. సో వాళ్ళ పాప అనమాట, హనీ పాప తన పేరైతే. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా నా సారీ అండ్ జ్యువెలరీ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ బాక్స్లో అయితే చెప్పేయండి. ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చిన వెమ్మటైతే చాలా ఫాస్ట్గా రెడీ అయ్యాను నేనైతే, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అందరూ కూర్చుండిపోయారు కాబట్టి. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఈ స్టేజ్ మీద కూర్చుని ఉంది. సో అబ్బాయికి రైట్ సైడ్లో ఉంది కదా సారీ కట్టుకొని గ్రీన్ కలర్ సారీతో, తనైతే మా ఫ్రెండ్. మేమిద్దరం వచ్చేసి చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్ అనమాట. సో తను ఎప్పుడు మా కొత్తూరు వచ్చినా సరే మా ఇంటికైతే తప్పనిసరిగా వస్తుంది. సో నేను ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా సరే వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. మేము దూరంగా ఉన్నా సరే ఫోన్లో ఎక్కువగా మాట్లాడుకుంటాము.
మన మధ్యలో హైదరాబాద్ వచ్చిన Pastor David Deshabattula is going to share 7 to 8 minutes.
హల్లెలూయా. అందరూ చాలా సీరియస్గా ఉన్నారు. ఆయన తన హస్తం ఉంచి మన కుటుంబాన్ని నడిపించలాగున. మరి ఎఫెసీ పత్రిక మనం చదివాం ఏంటంటే, భార్య భర్త ఇద్దరు కూడా లో
Here with you today and to celebrate the marriage of this wonderful couple.
పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తెకి, ఇక్కడ ఉన్న బంధువులందరికీ, స్నేహితులకి, శ్రేయోభిలాషులందరికీ వందనములు యేసు క్రీస్తు నామములో.
Well, Karun, Sushma, it's a special day. No more No more planning, no more counting down. Today we start counting up the new journey together.
ఇక ఎన్నో రోజులు లేవు, ఎన్నో గంటలు లేవు, గడియలే. ముహూర్తానికి, శుభముహూర్తానికి, సంసార వేదికకు పెండ్లి అయిపోయినట్టు లెక్కే ఇక.
You're God's helper for one another. You're God's answer for one another. Great things ahead.
దేవుడు ఒకరికొకరు మీరు సహాయం చేసుకోవడానికి, మీ ప్రార్థనలకు, మీ అన్నిటికీ దేవుడే మీకు మధ్యవర్తి, దేవుడే మీకు సహాయం చేయును గాక.
Today I want to share several thoughts with you, and I want to share the same thoughts with all of you. Comes from the Apostle Paul's letter to the church that is in Philippi.
పెండ్లి కాబోతున్న భార్యాభర్తలకు, పెండ్లైన మీ అందరికి కూడా యేసుక్రీస్తు మరి నామములో దేవుని వాక్యం నుంచి ఎఫెసీ పత్రిక కూడా ఏం రాయబడిందో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి.
The Apostle Paul was talking to that church and to those people about how they could have blessed relationships, blessed relationships in marriage, blessed relationships in life.
బంధం కోసం చెప్తున్నాడు.
చూడండి, దేవుని వాక్యం ఏం రాయబడిందంటే భార్యకు భర్తకు మధ్య సంబంధం, అలాగే సంఘమునకు ప్రభు యేసుక్రీస్తు మధ్య సంబంధం.
రిలేషన్షిప్.
ఎందుకు ముట్టుకోకూడదు? ఎదురు బదులు తిరగండి, ఎదురు బదులు అది నేను ఎదురు ఉంటా. విశాఖపట్నం జిల్లా గాజువాక పెదగంట్యాడ వాస్తవ్యులు కీర్తిశేషులు గాలాల బాలరాజు.
సో నేనైతే ఫస్ట్ టైం క్రిస్టియన్స్ వాళ్ళ పెళ్ళి అయితే చూస్తున్నాను. ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దానికి మ్యారేజ్ అయ్యేటప్పుడు చెప్పింది కానీ బట్ అప్పుడు రాలేకపోయాను. ఇదే లాస్ట్ పెళ్ళి అనమాట వీళ్ళ ఇంట్లో. సో ఇప్పుడు కూడా రాకపోతే తను ఫీల్ అవ్వద్దు కదా అనేసి ఇంక వెమ్మటే బయలుదేరిపోయాను అనమాట. సో నేనైతే ఇంతవరకు అయితే క్రిస్టియన్స్ వాళ్ళ పెళ్ళి ఎలా జరుపుకుంటారు ఏంటి అనేసి అయితే చూడలేదు. సో ఇప్పుడైతే చూస్తున్నాను, నాకు కూడా కొత్తగా అనిపించింది. సో ఇందాకైతే ఒక అతను స్పీచ్ ఇచ్చారు కదా, సో అతను వచ్చేసి యుఎస్ నుండి అయితే వచ్చారనమాట ఈ పెళ్ళికి. సో అతను వచ్చేసి ఇంగ్లీష్లో స్పీచ్ చేస్తుంటే సైడ్ నుండి పాస్టర్ గారు తెలుగులో చెప్తున్నారు. సో రిలేషన్షిప్ కోసం బాగానే మాట్లాడారు. ఇంకా ఇక్కడైతే ఇంకా ప్రణామాలు చేస్తున్నారనమాట వాళ్ళ దీంట్లో. వీళ్ళు కూడా మా వాళ్ళేనే, బట్ క్రిస్టియన్స్లో అయితే కలిసిపోయారు. ఆంటీ పిల్లలు చిన్నగుండేటప్పుడే క్రిస్టియన్స్లో కలిసిపోయిందంట. ఇంకా మా పెళ్ళిళ్ళలో వచ్చేసి పెళ్ళంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే చేతితో ఇలా పాలు తడి చేసి ఇంకా ప్రణామాలు చేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ
అంగీకరించుచున్నాను.
ఈలాగు జరిగింతునని దేవుని సన్నిధిలో, బంధువుల సముఖములో, దైవజనుల సముఖములో హృదయపూర్వకముగా ప్రమాణము చేయుచున్నాను.
ఈలాగు జరిగింతునని దేవుని సన్నిధిలో, బంధువుల సముఖంలో, దైవజన సముఖంలో హృదయపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
Very good. మళ్ళీ తీసి, మళ్ళీ పట్టుకోండి. చేయి మళ్ళీ తీసి, మళ్ళీ పట్టుకోండి ఈసారి. రైట్.
మరి చెప్పు. సుష్మా అను నేను,
సుష్మా నేను,
కరుణ్ కుమార్ అను నిన్ను, ఇది మొదలుకొని, జీవితాంతం వరకు, దేవుని పరిశుద్ధ
కరుణ్ కుమార్ అను నిన్ను, ఇది మొదలుకొని, జీవితాంతం వరకు, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, లేమికైనను, వ్యాధి యందును, ఆరోగ్యమందును,
నిర్ణయం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, లేమికైనను, వ్యాధి యందును, ఆరోగ్యమందును, నీకు లోబడి, నిన్ను ప్రేమించి, సంరక్షించుటకై, నా పెళ్లి భర్తనుగా,
నీకు లోబడి, నిన్ను ప్రేమించి, సంరక్షించుటకై, నా పెళ్లి భర్తనుగా చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను. ఈలాగు జరిగింతునని,
ఈలాగు జరిగింతునని
సమాజము ఎదుట.
ఇంకా అలా ప్రణామాలు అయిపోయినాక ఇంకా సూత్రం కూడా కడుతున్నారనమాట. సో మా దీంట్లో ఎలా కడతారు సూత్రాలు, అలానే ఇక్కడ సూత్రాలు కూడా కడుతున్నారు. అంటే శతమానం అంటాం కదా. సో ఇప్పుడైతే ఈ అబ్బాయి శతమానం కూడా కడుతున్నాడు. అలాగే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి పెట్టిన బంగారం అయితే ఏదైతే ఉంటుందో అది కూడా ఇప్పుడే వేసుకుంటున్నారనమాట ఒకరికొకరు.
ఎవ్వరు కూడా వేరుపరచకూడదు. చివరికి వీరైనను వేరు కాకూడదు. వీరి యొక్క దాంపత్య జీవితమును దేవుడు జీవితాంతము ఉంచును గాక. అందరూ చెప్పండి, ఆమేన్. మధ్యలో ఉన్న దేవుని సేవకుడు పాస్టర్ జాషువా డానియల్ భూషణ్ 128వ కీర్తన, 128వ కీర్తన. మా మీరు నెమ్మదిగా కూర్చోండి.
ఇక్కడైతే ఇంకేం చేస్తున్నారో నాకు కూడా తెలియదు. ఇలా మోకాళ్ళ మీద అయితే
ఆ తదుపరి వెంటనే ఇక్కడ కేక్ కట్ చేస్తారు. సోలమితి వాళ్ళమ్మ ఎక్కడ? సోలమితి వాళ్ళమ్మ ఎక్కడ రావాలా? ఆ దూరంగా కూర్చోండి, దూరంగా. రైట్. దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. తీసేయ్, తీసేయ్, కానీ రూఫస్.
అలా మోకాళ్ళ మీద ఉంచినాక కొన్ని మాట్లాడిన తర్వాత ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయిస్తున్నారు. సో వీళ్ళ పెళ్లి కోసం నాకు అంతగా ఎక్కువగా ఏం తెలియదు కాబట్టి నేను అందుకోసం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడలేకపోతున్నాను అనమాట. అందుకోసం ఎక్కువగా మ్యూజిక్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఆల్రెడీ వాళ్ళ పెళ్లి ఎలా జరుపుకున్నారో అది కూడా చూపించాను కదా. సో నాకు ఇంకా ఈ పెళ్లి కోసం అయితే ఏం తెలీదు, నేను చెప్పలేను కూడాను. కాకపోతే నాకు ఏమనిపిస్తుంది అంటే పెళ్లి చాలా ఫాస్ట్గా అయిపోయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మా దీంట్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే 2-3 గంటలు అలాగా కూర్చొనే ఉండాలన్నమాట. ఇంకా 4-5 గంటలు కూడా పట్టేస్తుంది ఒక్కొక్కసారి అయితే. సో అంత లేట్ అవ్వడం వల్ల ఇంకా పెళ్లి కొడుకు కానీ లేదా పెళ్లి కూతురు కానీ పందిట్లోనే పడుకుని పోయే రోజులు కూడా ఉన్నాయి. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు కూడా ఇంకా పందిట్లోనే నిద్రపోయే రోజులు కూడా ఉన్నాయి. సో అలా జరుగుద్ది అనమాట మా దీంట్లో పెళ్ళి. ఇక్కడైతే తొందరగానే పెళ్ళి అయితే అయిపోయింది. సో ఇంకా దండలు మార్చుకున్నారు, కేక్ కటింగ్ చేస్తారు, నెక్స్ట్ ప్రణామములు చేసుకున్నారు, ఇవన్నీ అయిపోయినాయి అనమాట.
మెడలో సూత్రం కట్టారు, కాలుకు మెట్టులు పట్టీలు కూడా పెట్టారు. అన్నీ బాగానే ఉన్నాయి అనిపించింది నాకైతే. సో ఎంతైనా సరే ఎవరి ఆచారాలు బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. ఇంకా పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకా భోజనాలకు కూడా మేమైతే బయలుదేరాము. సో ఇక్కడైతే ఇంకా డెకరేషన్ బాగుందనేసి ఇంకా అలా ఫోటో వీడియోస్ రీల్స్ కూడా కొన్ని అయితే చేసుకున్నాను. సో చాలా బాగా వచ్చాయి అన్నమాట ఇక్కడ తీసుకున్న ఫొటోస్ అవి కూడా. అసలే నాకు ఫొటోస్ పిచ్చి ఎక్కువ కాబట్టి కొంచెం ఎక్కువగానే ఫొటోస్ అయితే దిగేశాను. ఇంక ఫొటోస్ పని అయిపోయిన వెంబటైతే భోజనాలకైతే బయలుదేరాము. బట్ వీళ్ళైతే ఫుల్ నాన్ వెజ్ అయితే పెట్టేశారు. సో నేనైతే తిన్నా కదా, ఎందుకంటే మా హస్బెండ్ సోమవారంలో ఉన్నారు. అలాగే నాతో వచ్చి ఆ అత్త కూడా అయితే తిందు, ఎందుకంటే వాళ్ళ ఆయన కూడా సోమవారంలోనే ఉన్నారు. సో మేమైతే ఇంకా పెరుగన్నంతో అయితే కానిచ్చేసాము ఈ వేళకి. వైజాగ్కి మా ఊరికి కొంచెం ఎక్కువ జర్నీ పడుతుంది కాబట్టి మళ్ళీ తినకపోతే ఫుల్ టైర్డ్ అయిపోతాం కాబట్టి ఇంకా పెరుగన్నము సిప్స్తో అయితే కానిచ్చేసాము. బయట ఫుడ్ తిందామన్నా సరే ఆనియన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఇంకా ఏమైతే తినలేదు. సో వీళ్ళైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వచ్చారనమాట. సో మంచిగా అయితే రెడీ అయిపోయారు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చక్కగా రెడీ అయిపోయారు. సో నేను ఈ పెళ్ళికి వచ్చినప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు పెళ్ళి అన్ననే కానీ మా ఫ్రెండ్ అయితే నా దగ్గరికి రాలేదు కదా, ఫుల్ బిజీలో ఉంది. సో అందుకోసమే తనకు కూడా నేను అంత ఇబ్బంది పెట్టలేదు. సో లాస్ట్కి ఇంకా అంత హడావిడి అంతా కొద్దిగా తగ్గినాక ఇంకా నా దగ్గరికి అయితే వచ్చింది. సో అలా రెండు రీల్స్ కూడా చేసుకుని నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను నా ఛానల్లో అయితే. సో ఇలా సరదాగా ఇంకా కబుర్లు అయితే చెప్పుకున్నాము ఇంకా తను నేను. సో తనకు కూడా ఒక ఛానల్ ఉందన్నమాట, చిట్టి ప్రమీల లాగ్స్ అనే ఛానల్ కూడా ఉంది. సో తనకైతే ఇప్పుడు 500 దాటారు అనమాట సబ్స్క్రైబర్స్. సో మీరు కూడా తన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చిట్టి ప్రమీల లాగ్స్లో వచ్చేసి ఎక్కువగా డ్యాన్స్ వీడియోస్ అయితే పెడుతుంది. సో చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది తనైతే. సో మీరు తప్పకుండా సపోర్ట్ చేసి తన ఛానల్ని కూడా ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్రంట్ కూర్చున్న వాళ్ళందరం కూడా మా ఊర్లో వాళ్ళమేని. సో అందుకోసం ఇంకా సరదాగా అలా వీడియో అయితే తీసుకున్నాము. ఇంక మా మేడం గారు వచ్చేసి తమ్ముడికి వచ్చే గిఫ్ట్ అన్నీ కూడా జాగ్రత్త చేస్తుంది అనమాట ఇక్కడ. సో ఎంతైనా ఆడపిల్ల కాబట్టి ఇంకా ఇంట్లో ఉండే ఆడపిల్ల ఇలాంటివన్నీ చూసుకోవాల్సిందే కదా. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడి నేమ్ వచ్చేసి అంటే పెళ్లి కొడుకు నేమ్ వచ్చేసి కరుణు, ఇంకా వాళ్ళ వైఫ్ నేమ్ వచ్చేసి సుష్మా. సో వీళ్ళిద్దరు పేర్లు కూడా చాలా బాగున్నాయి కదా నైస్గా. ఇంక మేము అలా ఫోటో దిగుతూ సైడ్కి ఉండే ఒక ఆవిడకి వచ్చేసి నా మొబైల్ ఇచ్చాను వీడియో తీయమనేసి. ఇంక ఇక్కడైతే యూఎస్ నుండి వచ్చే ఆ పాస్టర్తో కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాను, అలాగే ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను. సో అతను కూడా మన తెలుగు వాళ్ళందరితో కూడా చాలా మంచిగా అయితే మాట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు వచ్చేసి వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ పిక్ అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా ఇక్కడే ఉండిపోతే మా ఊరు వెళ్ళటానికి లేట్ అయిపోద్ది కాబట్టి ఇంకా వాళ్ళందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అసలే పిల్లలకి స్కూల్కి పంపించేసి మరీ వచ్చాను కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి అయితే ఉండాలనుకున్నాను కానీ బట్ లేట్ అయిపోయింది అనమాట బాగా కూడా. ఇక్కడైతే నాకు బస్సు పడదు కాబట్టి ఇంకా చూసారా నా అవతారం ఎలా ఉందో. సో ఫుల్ టైర్డ్ అయిపోతాయి అనమాట, ఇంకా హెడేక్ వచ్చేది నాకైతే. సో జర్నీ చేయాలంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను కానీ బట్ ఈ హెడేక్ వల్ల డల్ అయిపోతాను అనమాట. సో ఆల్రెడీ హెడేక్ ట్యాబ్లెట్ అయితే ఒకటి వేసుకున్నాను.
సో అంత ఎక్కువగా కాకుండా కొంచెం అయితే హెడేక్ అయితే వస్తుంది. ఈ స్ప్రైట్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వామిటింగ్స్ రాకుండా ఉంటాయి అనేసి.
బాగా జర్నీ చేసి వచ్చాను కదా, సో బాగా అలిసిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చిన వెంటనే పని మీద అయితే పడ్డాను. సో పని ఏంటి అనుకుంటున్నారా, రేపటి నుంచి కూడా లక్షవారాలు కదా, అంతా లక్ష్మీదేవి పూజలు అయితే చేస్తాము. మాసం తర్వాత పండగ ముందు లక్షవారాలు పడతాయి కదా, నెలగంట పెట్టక ముందులా. సో అందుకోసమే ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఇల్లు గుమ్మలు అన్నీ కూడా నీట్గా ఒత్తేసి ఇంక ముగ్గులు అయితే వేస్తాను. సో నేను వేసిన ముగ్గులు కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో మీరైతే చూసేయండి ఎలా వేసాను ఏంటనేసి. సో నేను వేసిన ముగ్గులు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇదిగోండి, నార్మల్గా అయితే వేసేసాను, ఎందుకంటే ఓపిక లేదు కాబట్టి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా ఎర్ర రంగుతో, అంటే జేగురు అంటాం మేమైతే. సో ఇలా ఎర్ర రంగుతో అయితే ముగ్గులు అయితే పెట్టేశాను.
కొంతమంది మా రిలేషన్లో వీడియో చూసే వాళ్ళు అంటారు, ఇంట్లో ఏం పని చేయట్లేదు అంటే ఎప్పుడు వీడియోలు తీసుకొని ఉంటుంది అనుకుంటారు. బట్ చూసారు కదా, నేను ఎంత ఫుల్ టైర్డ్గా ఉన్నా సరే, ఎంత జర్నీ చేసి వచ్చినా సరే, ఇల్లు అంతా కూడా రేపు మళ్ళీ పూజ ఉందనేసి మొత్తం ఇల్లు అంతా ఒత్తేసి ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇదిగో పూజా రూమ్లో అయితే వేసిన ముగ్గు అనమాట ఇది. ఏదైనా సరే ఇంట్లో ఉంటేనే కదా తెలుస్తుంది నేను ఎలా పని చేసుకుంటే ఎలా వీడియోలు తీసుకుంటున్నాను అనేసి. సో ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర కూడా చిన్న ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. ఏదో చిన్నగా వేసాను అనమాట, జస్ట్ లోటస్ వేసాను, బట్ అదంతా బాగోలేదు. ఈ పలకల లక్షవారాలు ఎవరైనా సరే బాగా పాటిస్తారు కాబట్టి ఇంక అన్నిటి దగ్గర కూడా అలా జేగురుతో అలికేసి ముగ్గులు అయితే పెట్టుకుంటాము. సో నేను కూడా ఇంకా వచ్చిన వెంబట అన్నీ చేసుకున్నాను కాబట్టి రేపటికైతే నాకు ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి ఇప్పుడు ఎంత ఫుల్ టైర్డ్ అయిపోయినా సరే ముగ్గులు అయితే వేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకో బీరువా కూడా పెట్టాను అనమాట నాది. సో ఇంకా బీరువా దగ్గర కూడా ఇంకా అలా లోటస్ అయితే వేస్తాను. చాలా
సామాన్లు అయితే ఏటైతే దోమలేదు ఇంకా. సో రేపు మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా స్నానం అయిపోయిన వెంటనే పూజ సామాన్లు అయితే దోమిస్తాను. సో అలా దోమేసి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవికి రేపైతే పూజ చేసుకుంటాను. సో ఇంటికి వచ్చేసాను కాబట్టి ఇలా పని మీద అయితే పడి పని అంతా పూర్తి చేసుకున్నాను. ఇక్కడ మా పెద్దోడు కూడా హాయిగా పడుకున్నాడు. సో నా పని పూర్తి, ఇంకా నేను స్నానం చేయాలి. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. సో బాగా జర్నీ చేశాను కదా, సో అందుకోసమే. Okay guys, thank you for watching. Bye bye.